నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్, మన నిత్య జీవితంలో బాగా అడిక్ట్ అయిపోయాం మనం ఈ మధ్య దేనికి? ఎప్పుడు నాకు క్వశ్చన్స్ వస్తారు కదా మీరు, ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నా.
ఎడిక్ట్ అయిపోయామా?
బాగా ఇంకా మార్నింగ్ లేస్తే దాన్నే చూ
స్క్రీన్కి స్క్రీన్కి కదా, Mobile, TV.
ఏ స్క్రీన్? మొబైలా? అంటే మీరు కూడా అడిక్ట్ అయ్యారా?
నేనేం ఎడిక్ట్ కాదు, నేను దాన్ని ఎప్పుడు దూరంగానే పెడతాను.
అదే కదా, ఎప్పుడు మీ చేతిలో అంతగా మొబైల్ తక్కువ చూస్తాను నేను మొబైల్ గురించి.
లేదు లేదు, అవసరం ఉన్నప్పుడు.
అంటే నిజంగా లైఫ్ పార్ట్నర్ అనుకోవచ్చు, అలానే అయిపోయింది.
అవును అవును.
ప్రపంచం మొత్తం మన మొబైల్తోనే నడుస్తుంది. అయితే ఆ నెంబరు, మొబైల్ నెంబరు యూజ్ చేసే మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి? చాలా మందికి అనుకోకుండానే ఫ్యాన్సీ నెంబర్స్ వస్తూ ఉంటాయి, కొంతమందికి రకరకాల నెంబర్స్ వస్తూ ఉంటాయి. అయితే మనం వాడే మొబైల్ నెంబర్ మన లైఫ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది? అంటే దాని ప్యాటర్నర్స్ ఎలా ఉంటుంది, మనకి ఏమైనా చేంజెస్ ఏమైనా ఉంటే, లేకపోతే పర్టికులర్గా ఇలాంటి మొబైల్ నెంబరే వాడాలని ఏమైనా రూల్ ఉందా? ఏమైనా రకరకాల మొబైల్ నెంబర్స్ వాడితే మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తుంటాయి? సో మనకి సాంగ్ కూడా ఉంది బాలీవుడ్లో, మీకు ఐడియా ఉందా లేదా? What is a mobile number, what is smile number అని ఉంది కదా. స్మైల్కి సంబంధించి కూడా నెంబర్ ఉంటుందా? మొబైల్ నెంబర్ గురించి డీటెయిల్గా చెప్పండి మేడం, ఎలాంటి నెంబర్ వాడాలి?
చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అండ్ వెరీ బ్యూటిఫుల్ ఇది చెప్తాను. టెక్నాలజీని డ్రైవ్ చేసేది planet Rahu, planet Rahu and Mercury both. But Mercury back end, Rahu front end. Okay, front end developers, back end developers me I T వాళ్ళలో ఉన్నట్టు back end Mercury, front end Rahu. వాళ్ళిద్దరూ లేకపోతే there is no information technology, there is no technology. అది కెమెరాస్ అవనివ్వండి, అది మీడియా అవనివ్వండి, అది I T అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి.
అవును అవును
మొబైల్ ఫస్ట్లో వచ్చినప్పుడు గుర్తుంటే నోకియా వాళ్ళు, మీరందరూ చిన్నపిల్లలు అయి ఉంటారు అప్పుడు, మాకు ఇంకా బాగా గుర్తు. ఆ మోడల్ నంబర్స్ ఇంటి ఇంత బుజ్జి బుజ్జి ఫోన్లు, అరచేతిలో పట్టేసే ఫోన్లు చక్కగా ప్రశాంతంగా ఉండేవి, చక్కగా ఉండేవి, చేతులు నొప్పులు వచ్చేవి కావు. అండ్ ఆ first design number Rahu number అది.
Okay, first okay,
First mobile, first వా ఆ మొబైల్ని ఆ నోకియా వాడు తెచ్చినప్పుడు, లేకపోతే మొబైల్ని ఆ మొబైల్ కంపెనీ తెచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు న్యూమరాలజీ ఫాలో అయ్యి ఉండ ఉండకపోవచ్చు.
అదే నేను అడగబోతున్నా ఇప్పుడు, నాకు వచ్చింది డౌట్. అది అది న్యాచురల్గా వచ్చిందా?
అది planetary influence.
Okay
That is a planetary influence which a planet has. ఎందుకంటే ఆయన ఈ పర్టిక్యులర్ రెవల్యూషన్ని తీసుకొద్దాము అనుకున్నప్పుడు వరల్డ్లో ఆయన ఆటోమేటిక్గా చేసేస్తారు, వాళ్ళు ఆ నంబర్ని ఆటోమేటిక్గా అదే పెడతారు.
ఓకే,
అండ్ ఆ మొబైల్ నంబరు ఇప్పటికీ కొంతమంది, నేను పేర్లు వాడను కానీ మల్టీ మిలియనర్స్ ఇప్పటికీ ఆ చిన్న ఫోనే వాడుతున్నారు.
Okay.
It's not a coincidence అండి, it's not a coincidence. నేను టెలివిజన్లో ఉన్నాను కాబట్టి I will not tell you the names of those people, but they are still using those numbers. So that is the significance of planet Rahu అనమాట. రాహు ఆ టెక్నాలజీని మొబైల్లో తీసుకొద్దామని అనుకున్నప్పుడు, ఆ టెక్నాలజీ ఎప్పుడైతే ఆ టైంలో వచ్చిందో, ఆ టైం నుంచి ఆ వేవ్ అనేది ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అయింది. పేజర్స్ కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, ఏదైనా pagers were there for a very little time అంతే కదా. మొబైల్ రెవల్యూషన్ ఒకసారి వచ్చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా స్వీప్ అయిపోయింది యాక్చువల్లీ అది.
అవును.
సో ఆ మొబైల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన లైఫ్ మీద చాలా ప్రాధాన్యం ఉంది.
ఓకే.
అయితే ఆ మొబైల్ నంబర్స్ ఏదైతే డిజిట్ నంబర్స్ ఉందో, మనకి Aadhaar card, PAN card numbers ఉంటాయి, అది మన ఐడి నంబర్, మన ఐడెంటిటీ నంబర్.
అవును.
ఆ ఐడెంటిటీ నంబర్ని పక్కన పెట్టేసేస్తే ఈ మొబైల్ అనేది మన చేతుల్లో ఎప్పుడు ఉండడమో, బ్యాగ్లోనో పాకెట్లోనో ఎప్పుడూ ఉంటుంది. మనకెవరైనా రీచ్ అవ్వాలి అంటే అది మన ఐడెంటిటీ నంబరే కదా, మన ఒక ఇండివిజువల్ యొక్క ఐడెంటిటీ నంబర్.
అవును.
ఆ మీ నంబర్ ఏంటి అని అన్నప్పుడు మనం చెప్పినప్పుడు మీ నంబర్ ఏంటి, where do how do I reach you, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అన్నప్పుడు ఆ మొబైల్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వాలి. అంటే ఆలోచించండి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే ఆ మొబైల్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వాలి.
ఫస్ట్ మనల్ని ఎవరన్నా రీచ్ అవ్వాలంటే మొబైల్ నెంబరే.
ఆ పది డిజిట్లకి మన మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
అవును.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే నా ఇంటి పేరుతో సహా కాంటాక్ట్ అవ్వాలండి అని ఎవరో అనం, తీసుకోండి నా మొబైల్ నెంబర్ అంటాం. లేదా ఇది మా అడ్రస్ అండి అని ఎవరు ఇవ్వం,
అవును.
ఇదిగోండి మా కాంటాక్ట్ నెంబర్ అని ఇస్తాం. లేదా బిజినెస్ వాళ్ళైతే విజిటింగ్ కార్డ్స్ అందజేస్తారు, మా ఆఫీసులు ఉంటాయి, మా ఏవేవో ఉంటాయి రకరకాలు. అండర్స్టూడ్? సో ఆ మొబైల్ నంబర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆ టెన్ డిజిట్స్కి మన జీవితాన్ని ఇచ్చేసాం. ఆలోచన విధి, మాట్లాడే విధి, మన లైఫ్, మన బిజినెస్, మన ఎంప్లాయ్మెంట్, మనం ఏమీ చేయకుండా మనం హోమ్ మేకర్స్ అయినా కూడా అది ఒక జాబే. అది ఇంట్లో ఉండి నువ్వు ప్రశాంతంగా ఉంటావా లేకపోతే నువ్వు టెన్షన్లో ఉంటావా ఇరవై నాలుగు గంటలు?
నేనా?
అది ఆ హోమ్ మేకర్స్ అయితే చెప్తున్నాను.
అవును. అవును. అవును.
సో ఆ రకంగా లేదు రిటైర్డ్ వాళ్ళు అయితే వాళ్ళ జీవితం ఎలా సాగుతుంది ఆ మొబైల్ నెంబర్ వన్స్ అగైన్
కదా, అన్నిటికీ లింకప్ అయి ఉంది.
అంతేగా. ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీ పాస్పోర్ట్ వచ్చిందనుకోండి, మీ పాస్పోర్ట్ నెంబర్ సిరీస్ ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకున్నారా? మీ పాస్పోర్ట్ నెంబర్ సిరీస్ అబ్జర్వ్ చేసుకోండి, you will have a beautiful, అంటే అందులో కూడా నేను నంబర్ సిరీస్ని కనుక నేను జనరల్గా చూస్తూ ఉంటే ఎప్పుడైనా నంబర్ ఆఫ్ వీసా యాక్సెప్టెన్స్లు ఎక్కువ ఉంటాయా, రిజెక్షన్స్ ఎక్కువ ఉంటాయా అనేది కూడా అర్థమైపోతుంది. ఆధార్ కార్డులు చూసుకోండి, పాన్ కార్డ్స్ చూసుకోండి, మీ number series, it's all number series. But ఇక్కడ మనకి చాయిస్ ఉండదు.
అవును,
మనకి పాస్పోర్ట్ ఇచ్చినప్పుడు ఆ పాస్పోర్ట్ నెంబర్ కానివ్వండి, మనకి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అది ఆటోమేటిక్గా మనకి జరిగే దశల్ని బట్టి మనకి మంచి నంబర్స్ వచ్చేస్తాయి.
ఆధార్ కానీ
ఒక్కొక్కసారి బ్యూటిఫుల్ సిరీస్ వచ్చేస్తాయి. అట్లాంటి సిరీస్ వస్తే అసలు మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. మొబైల్ నెంబర్ మన చేతుల్లో ఉంటుంది. ఇది మనం కండక్ట్ చేసుకునేది. ఆ ఆధార్ కార్డ్కి మనం ఇదే మొబైల్ నెంబర్ ఇస్తాం, పాన్ కార్డ్కి అదే ఇస్తాం, మన ఎంప్లాయ్మెంట్కి అదే ఇస్తాం, మనం ఏదైనా రిక్రూట్మెంట్ ఏజెన్సీలో మన నంబర్ ఇస్తాం అనుకున్నప్పుడు అదే ఇస్తాం, బిజినెస్కి bank transactions, bank accounts, business people అందరూ అదే నంబర్ ఇస్తాం.
బ్యాంకుకి కూడా మనీకి.
ఇది మన చేతుల్లో ఉంది కాబట్టి ఇది మనం కంట్రోల్ చేసుకుంటే ఈ మిగతా మూడు కూడా చాలా చక్కగా మనకు అనుగుణంగా ప్రశాంతంగా మన లైఫ్ని తీసుకెళ్ళిపోతాయి ముందుకి, మనకి ఇబ్బంది ఉండదు.
ఓకే, వండర్ఫుల్.
అర్థమైందా?
నిజంగా మొబైల్ నెంబర్కి అంత ఇంపాక్ట్ ఎలా ఉంటుందబ్బా లైఫ్ మీద అని నేను కొంచెం సిల్లీగా అనుకున్నాను. నిజంగా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఎగ్జాక్ట్లీ.
అబ్సల్యూట్లీ. అండ్ మీరు ఎప్పుడైనా మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు మీ జరిగే దశలు కానివ్వండి, అంతర్దశలు, మహాదశలు, ప్రత్యంతర దశలు, ఇవన్నీ మీకు జరిగే దశల్లో మీకు ఎప్పుడైనా మొబైల్ నెంబర్ మార్చాలి అని అనిపిస్తోంది అంటే ముందు ఒకసారి దశలు చెక్ చేయించుకోండి.
Yes.
దశలు కనుక మనకి బాగా మంచిగా లేవు అనుకుంటే అప్పుడు మీకు దొరికే మొబైల్ నెంబర్ మిమ్మల్ని పట్టుకుని తీరుతుంది.
Okay
అది మళ్ళీ మిమ్మల్ని మార్చనివ్వదు. ఆ టైంలో మార్చకుండా చూసుకోండి. లేదు మీకు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఒకటే నెంబర్ వాడుతున్నారు, ఓకే లైఫ్ వెళ్తుంది, అందరి దగ్గర ఇదే కాంటాక్ట్ ఉంది, ఇబ్బంది లేదు, మార్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఆ మొబైల్ నెంబర్ అసలు యాక్చువల్లీ మీ హోరోస్కోప్కి అనుగుణంగా ఉందా లేదా, మీ జనరల్గా ఎలా ఉంటుందంటే హోరోస్కోప్లో అష్టమాధిపతులు కానీ షష్టమాధిపతులు కానీ లేదా ద్వితీయంలో ఎవరైనా మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ని కాజ్ చేసే ప్లానెట్స్ ఎవరన్నా కూర్చుని ఉంటే వాళ్ళ numbers hundred and twenty percent my guarantee will be there in your mobile number. My guarantee, I'll give it you in writing.
okay.
ఎందుకు అప్పుడు ఆ మొబైల్ నెంబర్ మనల్ని వదలదు, జలగ పేడ అసలు వదలదు, మనల్ని వదలనివ్వదు. ఆ మొబైల్ నెంబర్స్ని మనం పెట్టుకోలేము. మనకి బ్యాంకులు గుర్తొచ్చేస్తుంటాయి, ఇవి గుర్తొచ్చేస్తుంటాయి, అవి గుర్తొచ్చేస్తుంటాయి. అసలు మొబైల్ నెంబర్ రాకముందు మనం జీవితంలో ఎంత ప్రశాంతంగా ఉన్నామో అది గుర్తుండదు, ఇవే గుర్తొచ్చేస్తూ ఉంటాయి ఎప్పటికైనా సరే. ఎప్పటికైనా అలాంటివి ఎప్పుడైనా ఉన్నప్పుడు మార్చుకోండి. Lifes will be easier, smoother. And అంతేగాని ట్రిపుల్ త్రీ ఉండాలి, ట్రిపుల్ ఫైవ్ ఏ ఉండాలి, ట్రిపుల్ సిక్స్ ఏ ఉండాలని నేను చెప్పట్లే. మీకు మెలిఫిక్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లానెట్స్ యొక్క నంబర్స్ మీకు చార్ట్స్లో లేకుండా చూసుకోండి. లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు అలాంటి ప్లానెట్స్ ఉన్న నంబర్స్ కనుక మీకు ఉన్నాయనుకోండి, legal issues, family issues, relationship issues, financial issues, చెడు ప్రాపగాండాకి గురవడం, లేకపోతే you know ఏమనొచ్చు, లేకపోతే మ్యానిపులేషన్స్కి గురవడం, మీరు ఏదో గ్యారంటర్షిప్కి ఇచ్చేశారు, మీ డబ్బులు బ్లాక్ అయిపోవడం, ఆ నంబర్స్ వదలవు.
ఓకే. ఓకే.
మీరు చూస్తూ ఉంటే ఆ ఫోన్ మోగుతున్నంతసేపు మీకు చిరాగ్గానే ఉంటుంది. అట్లాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. సో దశలు బాగున్నప్పుడు తీసుకోవడం, లేదా అదే కంటిన్యూ చేయడం, లేదా అసలు ఒక్కసారి మొబైల్ నెంబర్ కంప్లీట్గా చెక్ చేయించుకోవడం, మీ ఆస్ట్రాలజికల్ చార్ట్కి అనుగుణంగా ఉందా లేదా అనేది చూసుకుంటే మీకు సరిపోతుంది.
Planets. Okay.
అందరికీ స్టాండర్డ్గా ఒకటే నెంబర్స్ మంచివి కావని చెప్పలేం.
Depends.
Depends. నీకు మంచివైనవి నాకు కాకపోవచ్చు, నాకు మంచివైనవి నీకు సరిపడకపోవచ్చు, వేరేగా సరిపడచ్చు.
అవును.
అటువంటప్పుడు నీ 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 బ్రాకెట్ నీది, నా బ్రాకెట్ నాది, అట్లా ఉంటుందన్నమాట.
ఒక్కసారి చెక్ చేయించు. అవును, ఒకసారి చెక్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అద్దరిపోయింది నిజంగా. నిజంగా మొబైల్ నెంబర్స్ ఖచ్చితంగా ప్రతి పనిలో నెంబరే ఉంది మనకి. నిజంగా మనీతో దగ్గర నుంచి రిలేషన్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్.
Right రైట్
ఎక్సలెంట్గా చెప్పారు మాకు. నమస్తే.
thank you.